Hello hi friends, welcome back to our channel. ఈరోజు మనము కరకరలాడే క్రిస్పీ మురుకులు అయితే చేసుకుందాము, janthikalu. ముందుగా మనము ఒక గ్లాసు శనగపిండికి నాలుగు గ్లాసులు బియ్యం పిండి అయితే తీసుకోవాలి.
చదువుతుంది.
బియ్యం పిండి చూడండి, నేను కొలతతోటి అయితే తీసుకుంటున్నాను.
వస్తుంది, పోతుంది,
ఇలా కొలత కొలత పెట్టుకొని నాలుగు గ్లాసులు అయితే తీసుకొని అవి బియ్యం పిండి శనగపిండి కలిసేలాగా బాగా కలుపుకోవాలి.
ఇది ఇది వేద్దాం. కారం
మీరు మిల్లులోనైనా శనగపిండి రెడీమేడ్ మనకు షాప్లో శనగపిండి అయినా తీసుకోవచ్చు, లేకపోతే శనగపప్పుని బాగా ఎండపెట్టి
క్యాప్ తీసి కాదు, కారం ఉంది.
ఎండపెట్టి మిక్స్ మిల్లులోనైనా పట్టించుకోవచ్చు.
దేవా
ఇలా పట్టించుకున్నాక ఇంకా శనగపిండి బియ్యపిండి కలుపుకున్నాక one and half tablespoon వాము అయితే వేసుకుంటున్నాను.
కారం ఉంది, ఉన్నాయి. ఇంకొంచెం చేసా, ఇది వేద్దాం.
వామని ఇలా చేతిలో అరచేతిలో పోసుకొని బాగా నలిపి వేసుకుంటే మనకు janthikalu అనేటివి చాలా రుచిగా వస్తాయి.
క్యాబేజీ లేదా
అలాగే నువ్వులండి ఒక గుప్పెడు, ఒక పిడికడన్ని నువ్వులైతే తీసుకుంటున్నాను.
చేస్తుంది ఇది వేద్దాం, ఇది వేద్దాం, ఇది వేద్దాం,
వాటిని కూడా కొంచెం క్రష్ చేసి ఇలా చేతితోటి ఇలా అనుకొని వేసుకుంటే మనకు నువ్వులో ఉండే ఫ్లేవర్ కూడా మనకు పిండిలో కలిసిపోయి మంచి టేస్ట్ అయితే వస్తాయి.
ఇది వేద్దాం. చుక్కలు చేద్దాం.
ఇక రుచికి సరిపడు ఉప్పు వేసుకోవాలి.
కారం
రుచికి సరిపడు ఉప్పు, కారపొడి వన్ టేబుల్ స్పూన్ రుచికి సరిపడు కారపొడి, కిలో కిలో బావు అన్నట్టు మనం తీసుకున్న పిండి మొత్తము పావు కిలో శనగపిండి, కిలో బియ్యపిండి అయితే తీసుకున్నాను.
ఇది వేస్తున్నా, కారం ఇది వేస్తున్నా, కారం ఇదేంటి ఇదేంటి ఫస్ట్ వేస్తున్నా. ఇంకొంచెం శుక్లు చేద్దాం.
కొంచెం చిటికెడంతా పసుపు అయితే వేసుకోవాలి. వేసుకొని వీటిని అన్నిటిని బాగా కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక చూడండి, నేను చూపెడుతున్న విధంగా ఇలా కలుపుకోవాలి. కలుపుకొని ఉప్పు కలిసిందా లేదా ఈ పిండిలోనే చెక్ చేసుకుంటే మనకు బాగుంటుంది. ఇలా చెక్ చేసుకున్నాక మధ్య పిండిని మధ్యలో ఒక రౌండ్గా చేసుకొని అందులో మనము వేడి వేడి నూనె ఒక రెండు స్పూన్లు, అంటే మనము నూనె కొలుచుకుంటాం కదా ఆ గంటెతోటి రెండు గంటల నూనె బాగా వేడి చేసుకొని ఈ పిండిలో వేసుకున్నాం అనుకో, మనకు మురుకులు అనేటివి కరకరలాడుతూ చాలా చక్కగా వస్తాయి, రుచి కూడా చాలా బాగుంటాయి.
ఏం చేయను
ఓకేనా? ఇలా బాగా పిండిలో ఈ నూనె మొత్తం కలిసేలాగా బాగా కలుపుకోవాలి. మనము ఎంత బాగా కలుపుకున్నాం అనుకో అంత బాగా మురుకులు అనేటివి విరగకుండా మంచిగా నీట్గా వస్తాయి.
వేడి వాటర్ వేడి వాటర్ చెంచు
చూడండి, ఇలా ఇలా కలవాలి నూనె. ఇలా కలిసినాక ఇంకా మనము వేడి వేడి వాటర్ పోయాలి. కూల్ వాటర్ పోస్తే మనకు మురుకులు అనేటివి సాగుతూ ఉంటాయి, తింటుంటే కరకరలాడకుండా సాగుతూ ఉంటే మనకు దవడ మొత్తం నొప్పి పెడుతుంది.
రెడీ ఒక చెంచు.
అలా కాకుండా ఇలా వేడి చేసుకున్న నీళ్ళు కొంచెం కొంచెం పోసుకుంటూ పిండిని నేను చూపెట్టిన విధంగానైతే కలుపుకోండి. గంటెతోటైతే వేడిపోయే వరకు, వేడి చల్లారే వరకు గంటెతోటి కలుపుకుంటూ ఉండాలి.
కాలుతుంది. కాదే.
ఇలా గంటెతోటి కలుపుకుంటూ ఉండాలి. కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ పిండి మొత్తంని ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మనకు పిండి అనేది కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడైనా లేకపోతే మొత్తం చల్లారినాకనైనా చేతితోటి అయితే ఒత్తుకోవాలి. చూడండి, ఒకటేసారి డైరెక్ట్ వాటర్ పోయొద్దండి. డైరెక్ట్ వాటర్ పోస్తే మనకు పిండి పలచగా అవుతుంది. ఇంకా కాస్త పిండి కలుపుకుంటే మళ్ళీ ఇంకా కాస్త బియ్యం పిండి కలుపుకుంటే ఇంకా కాస్త శనగపిండి కలుపుకుంటే మనకు రుచి అనేది బాగుంటుంది. అందుకనే మనం ముందుగానే పిండిలు కలుపుకున్నాం కదా, ఆ పిండికి కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ ఇలా గంటెతోటి అయితే కలుపుకోవాలి. ఇలా గంటెతోటి మొత్తం పిండి అంతా కలిసినాక ఇది చల్లారినాక చేతితోటి అయితే కలుపుకోవాలి. ఏమన్నా ఉప్పు తక్కువ ఉంటే నేనైతే మధ్యలోనైతే ఉప్పు అయితే వేస్తున్నాను. నాకు ముందుగాల ఉప్పు అనేది కలిసినట్టుగానే అనిపించింది. ఇలా వాటర్ పోసినాక కొంచెం తక్కువైనట్టుగా అనిపిస్తే ఇంకో కొంచెం ఉప్పు వేసుకొని కలుపుకున్నాను. కలుపుకున్నాక ఇంకా మనము ఇలా చల్లారినాక చేతితోటి అయితే కలుపుకుంటున్నా. చూడండి, ఇలా చేతితోటి అయితే కలుపుకోవాలి. ఇలా బాగా ఎంత బాగా పిండిని కలిపితే మనకు మురుకులు అనేటివి అంత మంచిగా వస్తాయి. ఇంకా మనం మీద మీద కలిపేసి అప్పుడే పక్కకు పెడితే మనకు మురుకులు అనేటివి ఇరిగిపోతాయి. మనం వేస్తుంటే నూనెలో వేయగానే విచ్చుకపోతాయి అన్నట్టు. ఇలా పిండిని మొత్తం బాగా చేతితోటి ఒత్తుకున్నాక ఇంకా స్టవ్ వెలిగించుకొని మూకుడు పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడు నూనె అయితే పోసుకోవాలి. నూనె చూడండి, ఆ గంటతోటి అయితే రెండు గంటలు అయితే ముందుగా మనం పిండిలో కలిపినాం కదా, ఆ నూనెనైతే వేడి చేసుకున్నాను. నూనె బాగా కాగాక కాగిందా లేదా చెక్ చేసుకోవడానికి చిన్న పిండి ముద్దను వేసుకొని ఇంకా దా అది బుడగలు బుడగలుగా వచ్చేసి పైకి తేలినప్పుడు మనకు నూనె కాగిందని అర్థము. అలా కాగినాక ఇంకా మురుకుల పావు ఉంటుంది కదా, మురుకుల పావుకి కొంచెం నూనె అప్లై చేసి ఇంకా అందులో పిండి పెట్టుకుంటే పిండి పెట్టుకొని ఇంకా మురుకులు వేసుకోవడమే. చూడండి, నేనైతే కరెక్ట్ అయితే కలుపుకున్నాను. ఇలా కలుపుకున్నాక మనం మధ్య మధ్యలో వాటర్ యాడ్ చేసుకుంటా పిండిని కలుపుకుంటూ ఉండకుంటే డైరెక్ట్ పిండి మూకుల్లో వేసుకొని అయితే ఇలా మురుకులు అయితే ఒత్తుకోవచ్చు. చూడండి, మనకు అవైతే నూనె అయితే బాగా కాగింది. కాగినట్టు ఇంకా ఇట్లా మంచిగా రౌండ్గా రావడానికి మురుకులు నీట్గా రావాలంటే ఇట్లా గంట పైన వేసుకొని గంట పైన మురుకులు వేసుకొని ఒత్తుకొని మురుకులు ఒత్తుకొని నూనెలో వేసుకొని ఫ్రై చేసుకుంటే మంచిగా గుండ్రంగా రౌండ్గా వస్తాయి. షేప్ ఖరాబ్ కాకుండా మంచిగా ఉంటాయి అన్నట్టు. లేకపోతే డైరెక్ట్ కూడా ఆయిల్లో కూడా వేసుకోవచ్చు. చూడండి, మనకు ఇలా పొంగు అనేది పోయినాక మనము మురుకులను అయితే తిప్పేసుకోవాలి. పొంగు పోకముందుకు మనము మురుకులను తిప్పేసుకున్నాం అనుకో, మురుకులు అన్నీ అన్నీ ముద్ద ముద్ద అయిపోతాయి. అలా కాకుండా మనం వేసినప్పుడు నూనె అంతా ఇట్లా పైకి వస్తుంది చూడు, అది పోయినాకనే ఈ మురుకులు అయితే తిప్పేసుకోవాలి. చూడండి, ఇవైతే ఇలా కొంచెం గోల్డెన్ బ్రౌన్లోకి రాగానే తీసుకొని పక్కకైతే పెట్టుకుంటున్నాను. నెక్స్ట్ కూడా అలానే వేస్తున్నాను, మిగిలినవి కూడా అలానే వేసుకుంటున్నాను. చూస్తూ ఉండండి. ఇలా కాకుండా మనము డైరెక్ట్ మూకుల్లో కూడా వేసుకోవచ్చు. చూస్తూ ఉండండి కంటిన్యూగా. చూడండి, నేను ఎప్పుడు తిప్పేస్తున్నానో కొంచెం నూనె మొత్తము ఇలా పొంగు అనేది పోయే వరకు ఉడికించుకున్నాక మనకు మురుకులు మనకు అవుపడినప్పుడు అయితే తిప్పేసుకొని మళ్ళీ మురుకులు కొంచెం గోల్డ్ కలర్కి వచ్చే వరకు డీప్ ఫ్రై చేసుకొని గంటకైతే తీసుకుని ఒక జాలి గిన్నెలో అయితే వేసుకుంటున్నాను. ఇంక ఇప్పుడైతే ఇంకా డైరెక్ట్ సిమ్లో పెట్టుకోవాలి. మనము సిమ్లో పెట్టుకొని డైరెక్ట్ నూనెలో ఒత్తుకోవచ్చు మురు మురుకులని. చూడండి, హైలో హై ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకు దగడ అనేది వచ్చి చేతులకి కా కాలుతుంది అన్నట్టు. అలా కాకుండా ఇలా వేసుకొని ఇంకా నేను చూపెట్టిన విధంగానైతే ఇలా చేయండి. ఓకేనా? ఓకే ఫ్రెండ్స్, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే.